సో ఏపీలో మాజీ మంత్రికి బండారుకు తీవ్ర అస్వస్థత. ఏపీలో మాజీ మంత్రి బండారుకు తీవ్ర అస్వస్థత అయితే చోటు చేసుకుంది. ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రజెంట్ అయితే నిలకడగా ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అనకాపల్లి జిల్లా పరవాడ అనకాపల్లి జిల్లా మనకి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఆదివారం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కుటుంబ సభ్యులు హుటాహుటిన విశాఖలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. బండారు స్వస్థలం పరవాడ మండలం వెన్నెలపాలెం గ్రామం. కుటుంబంతో సహా ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో రక్తపోటు విపరీతంగా పెరిగింది. షుగర్ లెవెల్స్ పడిపోయాయి. దీంతో అస్వస్థతకు గురయ్యారు. కుటుంబ సభ్యులు వెంటనే విశాఖ తరలించి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆరోగ్యం నిలకడగానే ఉందని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. మాజీ ఎమ్మెల్యేలు గండి బాబ్జీ, పీలా గోవింద సత్యనారాయణ తదితరులు ఆసుపత్రికి వెళ్లి బండారు ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా అయితే తీశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే తెలుగుదేశం సంబంధించిన మాజీ కీలక మంత్రికి అయితే తీవ్ర అస్వస్థత అయితే చోటు చేసుకుందనమాట. టికెట్ ఇంకా కేటాయించకపోవడంతో. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.